తర్వాత వీళ్ళు పుట్టినటువంటి యోగము వ్యాధిపాదం అనేటువంటి నామయోగంలో జన్మించారు. ఈ వ్యాధిపాద నామయోగానికి యోగిగా రాహువు, అవయోగిగా శుక్రుడు వచ్చారు. వ్యాధిపాదం అనేటువంటి నామయోగంలో జన్మించేందుకు రాహువు యోగి, అవయోగి శుక్రుడు. కాబట్టి రాహువు యోగిగా వచ్చాడు కాబట్టి శతభిష నక్షత్రం యోగ నక్షత్రంగా వచ్చింది. శతభిష నక్షత్రం అంటే 100 నక్షత్రాల సమూహము శతభిష. అంటే మీరు గెలాక్సీ ఫోటోను వాల్పేపర్ పెట్టుకోవచ్చు, నందీశ్వరుని వాల్పేపర్కి పెట్టుకోవచ్చు, మధుర మీనాక్షి అమ్మవారిని వాల్పేపర్ పెట్టుకోవచ్చు. మీకు పరిహార దేవతలు ఏమన్నా మీరు ఫోన్లో వాల్పేపర్గా పెట్టుకోవచ్చు. 2 వాల్పేపర్లు పెట్టుకోవచ్చు, లాక్ స్క్రీన్ ఒకటి, తర్వాత లాక్ తీసిన తర్వాత ఒకటి మీరు పెట్టుకోవచ్చు. ఆ ఫోటోలు ఇంట్లో కూడా పెట్టుకుని మీరు పూజించుకోవచ్చు. మీ జాతకరీత్యా మీకు వచ్చిన పరిహార దేవతల్ని మీరు చక్కగా అవే పెట్టుకోవాలి ఇంట్లో. కాబట్టి శతభిష నక్షత్రం అంటే గెలాక్సీ ఫోటో, ద్రాక్ష పండ్ల గుత్తి, ఫ్లవర్ బొకే, తేనె పెట్టె, అంటే 100 నక్షత్రాల సమూహం అన్నాను కదా, ఇలా సమూహంగా ఉన్నటువంటిది ఒక పార్క్, పూల తోట. కాబట్టి ఇవన్నీ కూడా శతభిష నక్షత్రానికి సింబల్స్. మీరు వీటిని చక్కగా అటువంటి డిజైన్లో ఉన్న డ్రెస్సులు కూడా మీరు వేయచ్చు. శతభిష నక్షత్రం రోజు మీరు ఏదైనా ముఖ్యమైన పని చేసుకోవచ్చు. రాహుకాలం మీకు కలిసి వస్తుంది. రాహు యోగ అయినప్పుడు ఆయన కాలం రాహుకాలం మీకు యోగిస్తుంది, దాన్ని ఆపకండి. రాహువు మీకు యోగగ్రహం కాబట్టి శనివారం మీకు కలిసి వస్తుంది. శనివారం రాహుకాలంలో మీరు ఏదైనా ప్రారంభించుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. అంటే యోగికి సంబంధించిన అన్ని కారకత్వాలు మీరు ఉపయోగించుకోవచ్చు. శతభిష నక్షత్రం ఉన్నటువంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయొచ్చు. వాళ్ళు మీకు వివాహం కాని వాళ్ళంటే శతభిష నక్షత్రంలో అమ్మాయిని కూడా పెళ్లి చేసుకోవచ్చు. యోగంగా మారుతుంది అమ్మాయి వచ్చిన మూలుకొని. వాడికి ఏమి తెలియదు, పెళ్ళైన మూలుకొని వాడు భలే డెవలప్ అయిపోయాడు అంటారు. అతను తెలియకనే అతను యోగ నక్షత్రం ఉన్నటువంటి శతభిషంలో, లేదంటే ఇంకా ఏ జాతకం ఆ యోగ నక్షత్రంలో అమ్మాయి లేదంటే అబ్బాయి వచ్చేస్తుంటారు. ఆ నక్షత్రం ఏ విధంగా తగిలినా, వివాహమా, ఉద్యోగమా, వ్యాపారమా, ఫ్రెండ్షిప్పా, ఎట్లా తగిలినా కానీ అక్కడి నుంచి మంచి అభివృద్ధి వస్తుంది. ఆ నక్షత్రం తెలియకుండా ఏదైనా వస్తువు కొంటే కూడా ఈ ఫోన్ కొన్న మూలుకొని ఇది 100 సార్లు కింద పడింది ఏం రిపేర్ కాలేదంటారు. యోగ నక్షత్రంలో తీసుకుంటారు. రాహు అంటే కమ్యూనికేషన్. రిక్షా తొక్కేవాడి నుంచి ఫ్లైట్ తోలేవారు వాళ్ళకంతా డ్రైవర్లందరూ రాహువే. రాహు అంటే ఫుడ్. మీరు హోటల్ బిజినెస్ చేస్తారంటే విపరీతంగా యోగిస్తుంది. ఉడికి ఉడకని అన్నం వేస్తే కూడా సూపర్గా ఉందని మీకు డబ్బులు ఇచ్చేస్తారు. అటను ఉడకకుండా ఏమి మీరు వేయట్లేండి, అట్ట అనుకోవద్దండి. మంచి రుచి వస్తుంది. ఆయన తల మాత్రం ఉంటుంది, తింటూనే ఉంటాడు ఆయన. అనంత విశ్వం ఆయన కడుపే. ఆకలి భూమి ఉన్నంత వరకు ఉంటుంది కాబట్టి ఆకలిని ఎవరు జయించలేరు. మీరు హోటల్ వ్యాపారము, ఫుడ్ సంబంధించిన నోటి ద్వారా కడుపులోకి వెళ్ళే ఏ వ్యాపారమైనా మీరు చేయొచ్చు. అంటే ఎరువుల వ్యాపారం చేయొచ్చు, కొబ్బరికాయల వ్యాపారం చేయొచ్చు, ప్యూరిఫైడ్ వాటర్ బిజినెస్ చేయొచ్చు, మెడికల్ షాప్ పెట్టచ్చు, ఫ్రాంచైజీ మోడ్లో టీ ఫ్రాంచైజీ లాంటివి పెట్టచ్చు, ఐస్ క్రీమ్ పార్లర్స్ పెట్టచ్చు, ఇలా ఏదైనా పెట్టచ్చు మీరు. కాబట్టి మీకు ఈ సంబంధమైనటువంటి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. అదేవిధంగా మీరు యూట్యూబ్ స్టూడియో కూడా పెట్టచ్చు. కెమెరా తెర మీద ఉన్నటువంటి సినిమా ఇండస్ట్రీ అంతా కూడా రాహువే. కెమెరా అంటే రాహు, రాహు లేకపోతే సినిమా షూటింగ్ జరగదు. మీరు ఒక సైంటిస్ట్ కావాలంటే కూడా రాహు బలం ఉండాల్సిందే. రాహు అంటే శాటిలైట్స్, అనంత విశ్వం రాహు అన్నాను కదా, శతభిష నక్షత్రానికి అధిపతి కదా. కాబట్టి రాకెట్లు కూడా ఇలా పాములాగా తిరుగుతూ వెళ్తాయి పైకి. కాబట్టి రాహు యోగిగా వచ్చాడు కాబట్టి ఇవి నేను చెప్పిన కారకత్వాల్లో మీరు చేసుకోవచ్చు. ఈ జాతకాలు ఈ జాతకులు చేసుకోవచ్చు, ఇలా వచ్చిన వాళ్ళంతా చేసుకోవచ్చు. తర్వాత హస్తా నక్షత్రం మూడో పాదం కుబేర బిందువు. ఇక్కడ కుబేర బిందువు అనేది మీకు హస్తా నక్షత్రం మూడో పాదం వచ్చింది. హస్తా నక్షత్రం మూడో పాదం అంటే చెయ్యి, హస్త అంటే చంద్రుడు, దానికి నక్షత్రానికి అధిదేవత. కాబట్టి చంద్రుడు ఎవరి మీద ఆధారపడతాడు? సూర్యుని మీద ఆధారపడతాడు. సూర్యకాంతి పూర్తిగా పడిన రోజు పౌర్ణమి, తగ్గుతూ వచ్చే కొద్దికి తిథులు మారుతూ వస్తాయి. సూర్యచంద్రుల మధ్య దూరమే మనకు తిథులుగా మారుతాయి. కాబట్టి ఈ సూర్య నమస్కారాలు చేస్తూ వస్తే, చేతితో చేసేటువంటి సూర్య నమస్కారాలు చేస్తూ వస్తే కూడా మీకు డబ్బులు రావడం ప్రారంభమవుతుంది. అదేవిధంగా హస్తా నక్షత్రం మూడవ పాదం ఉన్నప్పుడు మీరు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. అదే హస్తా నక్షత్రం మూడవ పాదం ఉన్నప్పుడు మీరు నగలు కొనచ్చు. అదే హస్తా నక్షత్రం మూడవ పాదం ఉన్నప్పుడు మీరు ఆర్డీలు ఎఫ్డీలు వేయచ్చు, చెక్ బుక్ అప్లై చేసుకోవచ్చు, ఏటీఎం అప్లై చేసుకోవచ్చు, వ్యాపారం స్టార్ట్ చేయొచ్చు, అప్పు చేయొచ్చు, అప్పు ఇవ్వచ్చు, మీ అకౌంట్లో ఒక డిపాజిట్ ఒక విత్డ్రా చేయొచ్చు. అంటే డబ్బుల సంబంధించిన అన్ని వ్యవహారాలు ఈ హస్త నక్షత్రం మూడో పాదంలో ఈ జాతకులు చేయొచ్చు అని అర్థం. ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయండి, మాకు అకౌంట్ ఉంది, ఏటీఎం ఉంది, చెక్ బుక్ ఉంది, అన్నీ ఉన్నాయి. మరి ఇంకేం చేయాలంటే మీరు కుబేరుడు అంటే గోల్డ్ షాప్స్ మొత్తం కుబేరుడే, బ్యాంకులన్నీ కుబేరుడే, ట్రెజరీలన్నీ కుబేరుడే, రిజర్వ్ బ్యాంక్ కుబేరుడే, ఏటీఎం కూడా కుబేరుడే. డబ్బులు, నగలు, సంపద ఎక్కడ ఎక్కువ ఉంటుంది అక్కడంతా కుబేర ప్రభావం ఉంటుంది. కాబట్టి జోయల కథలో కొంచెం తిరగండి, లలితా జ్యువెలరీలో కొంచెం తిరగండి, మలబార్లో కొంచెం తిరగండి, కళ్యాణ్ జ్యువెలరీలో కొంచెం తిరగండి, అలా రౌండ్ వేసుకోనండి పోయి అట్లా చూసుకుని షాపింగ్ లాగా. ఆ టైంలో హస్తా నక్షత్రం మూడో పాదం ఉన్నప్పుడు, హస్తా నక్షత్రం మూడో పాదం మేమెట్ట చూడాలండి? నక్షత్రము స్టార్టింగ్ టైమింగ్ రాస్తుంటారు క్యాలెండర్లో, ఎండింగ్ టైం రాస్తుంటారు. ఆ తర్వాత చిత్తా నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈ టైంని మీరు తీసుకుని 4 భాగాలు చేసుకోండి. 4 పాదాలు ఉంటాయి నక్షత్రానికి, ఒక్కొక్క పాదం 6 గంటల సేపు ఉంటుంది. మూడవ పాదం అంటే స్టార్టింగ్ 12 అవర్స్ తోసేసిన తర్వాత వచ్చేటువంటి 6 అవర్స్ మీకు కుబేర బిందువు. అర్థమైంది కదా? వేగంగా చెప్పిన అనుకోవద్దండి. నక్షత్రాన్ని starting time ending time 24 hours దగ్గర దగ్గర ఉంటుంది. 6 గంటల సేపు ఒక్కొక్క పాదం ఉంటుంది. 6 4 24 గంటలు. మూడవ పాదం అన్నాం కాబట్టి 6 6 6 అంటే 2 ఆరులు తీసేసి 12 గంటలు తీసేస్తే వచ్చేది మీకు కుబేర బిందువు. కుబేర బిందువు అంటే ఒక 6 గంటల సమయం మాత్రమే, 27 రోజులకు ఒకసారి ఒక 6 అవర్స్ మాత్రమే మీకు ఈ టైం వస్తుంది. ఈ కుబేర బిందువు అనేది పాదము, హస్తా నక్షత్రం మూడో పాదం. ఈ టైంలో మీరు ఈ మనీ రిలేటెడ్ యాక్టివిటీస్ మొత్తం చేసుకోవచ్చు. బ్యాంకులో వెళ్ళి ఒక గంట సేపు కూర్చొని యూట్యూబ్ చూస్తా కూర్చోండి.
బ్యాంక్ అంటే కుబేరుడు, యాక్టివేషన్ అవుతుంది. ఒకరోజు అర్ధరాత్రి వస్తుంది, అప్పుడు ఏం చేయాలి? బ్యాంకుల కాడికి నగల షాపులకు వెళ్ళలేం కదంటారా? మీ యొక్క ఆరాధ్య దేవతలు ఎవరైతే చెప్పానో నందీశ్వరుడు, మధుర మీనాక్షి అమ్మవారు, అదేవిధంగా మీకు ఇంకెవరు వచ్చారు, మీ పరిహార దేవతలు ఎవరైతే మేము చెప్పానో ఆ దేవతల ఫోటోలు పెట్టుకుంటే వాళ్ళ దగ్గర ఒక కొబ్బరికాయ కొట్టి నమస్కారం చేసుకుని పడుకోండి. కుబేర బిందువు ఎట్టి పరిస్థితుల్లో మిస్ కాకండి. సంవత్సరం 13 సార్లు వస్తుంది. 20 రోజులకు ఒకసారి వస్తే 13 సార్లు మీకు కుబేర బిందువు వస్తుంది. ఆ టైంలో మీరు మనీ రిలేటెడ్ యాక్టివిటీస్ చేసుకోవచ్చు, డబ్బులు రావడానికి తోడ్పడుతుంది. తర్వాత ఈ జాతకానికి శుక్రుడు అవయోగి. శుక్రుడు అవయోగి అంటే శుక్రుడు అంటే భార్య, శుక్రుడు అంటే వస్త్రము, శుక్రుడు అంటే లిక్విడ్ స్వీట్స్, ద్రవ రూపంలో ఉన్నటువంటి స్వీట్స్ అంటే పాయసము, హల్వా, పాల్కోవా, గులాబ్జాము, రసగుల్లా, బూందీ, జిలేబీ, ఇటువంటివన్నీ శుక్రగ్రహం సంబంధించిన తీయటి పదార్థాలు. శుక్రుడు అంటే అద్దము, మన మొహాన్ని మనం చూసిన అద్దము శుక్రుడే, భార్య. కాబట్టి మీరేం చేస్తారు, శుక్రుడు అవయోగంగా ఉన్నప్పుడు ఒక 2x3 కానీ 2x4 కానీ ఒక మిర్రర్ ఫ్రేమ్ కట్టి ఆ అద్దాన్ని శివాలయానికి మీరేం చేస్తారు, శుక్రుడు అవయోగ వచ్చాడు, అవయోగ నక్షత్రం ఏముంది ఇక్కడ ఈ జాతకానికి? పుబ్బా నక్షత్రం ఉంది. పుబ్బా నక్షత్రం అవయోగ నక్షత్రం. పుబ్బా నక్షత్రంలో ఏ ముఖ్యమైన పనులు చేయకూడదు. పుబ్బా నక్షత్రం ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోకూడదు, ఫ్రెండ్షిప్ చేయకూడదు. ఆ నక్షత్రాన్ని మీకు అవయోగ నక్షత్రం. శుక్రుడు అవయోగ గ్రహం. ఆ పుబ్బా నక్షత్రం రోజు ఆ అద్దాన్ని శివాలయంలో సమర్పించండి. ఎవరందరూ పసుపు, కుంకుమ, గంధము, విభూది అన్నీ పెట్టుకుంటారు. ఆ దోషం పోతూ ఉంటుంది, ఉపయోగించుకుంటారు. స్వామి అమ్మవార్లకు అక్కడ విఘ్నేశ్వరుడికి, సుబ్రహ్మణ్య స్వామికి, నందీశ్వరుడికి కూడా వస్త్రాలు సమర్పించండి. శుక్రుడు అంటే వస్త్రం అని చెప్పాను. సమర్పించి ఈ లిక్విడ్ స్వీట్స్ ఏదైతే ఉన్నాయో నెయ్యితో చేసినవి, చక్కెరతో చేసినవి పెట్టకూడదు, ఒక విధంగా దోషప్రదం. నెయ్యితో చేసినటువంటివి లిక్విడ్ స్వీట్స్, పాయసము, బూందీ, హల్వా, పాల్కోవా లాంటివి సమర్పించి భక్తులకు పంచేయండి. అద్దం ఒకసారి పెడితే సరిపోతుంది. 6 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి, ఎప్పుడో ఒకసారి వస్త్రాలు సమర్పిస్తూ ఈ స్వీట్ని నైవేద్యంగా పెట్టి సమర్పిస్తుండండి. శుక్రదోషం పోతుంది. వస్త్రం అంటే శుక్రుడు, అద్దం అంటే శుక్రుడు, లిక్విడ్ స్వీట్ అంటే శుక్రుడు. ఆ దోషం మనం ఏం చేస్తాం, ఆలయంలో సమర్పిస్తున్నాం. అంటే ఇది తరచూ చేస్తుండాలి. అవయోగం అనేది తగ్గి యోగం అనేది పెరుగుతుంది ఈ జాతకులకు. అదేవిధంగా 11వ స్థానము పుష్యమి నక్షత్రము లగ్నానికి, కన్యా లగ్నానికి నిర్జీవమైంది. ఈ లగ్నానికి పుష్యమి నక్షత్రము కూడా నిర్జీవ నక్షత్రం. పుష్యమి నక్షత్రం సంబంధించేటువంటి సంబంధ బాంధవ్యాలు మీరు పెట్టుకోకూడదు.